నమస్తే Kiran TV Rythu, మనం నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. నమస్తే అండి మల్లేష్ గారు, ఎన్ని గేదెలు ఉన్నాయి మీకు?
నమస్కారం సార్. మా దగ్గర 8 గేదెలు ఉన్నాయి సార్.
8 గేదెలు ఉన్నాయా?
ఇంతకుముందు మామూలుగా మేము పెద్ద మెయింటెనెన్స్ చేయలేదు. ఈ కాల్షియం దానా, లోకల్ దానా అవి ఇవి మెయింటెనెన్స్ చేసేది, ఎక్కువ గడ్డి వాడేది.
అంటే మామూలు దానా, లోకల్ దానా.
ఈ సూపర్ నేపియర్ సొప్ప ఇవి మెయింటెనెన్స్ చేసినాక కొంచెం జర పాలిస్తుండే. కాల్షియం డాక్టర్ పశురక్ష
డాక్టర్ పశురక్షక్, ఉదయమిన్, calcium power, calcium మూడు ఒకేసారి బుక్ చేసుకున్నారా?
calcium power మూడు ఒకేసారి బుక్ చేసిన సార్.
ఓకే.
మూడు ఒకేసారి బుక్ చేసిన తర్వాత డాక్టర్ పశురక్షణ మార్నింగ్ టైం ఇచ్చేది, ఇవేమో ఈవినింగ్ టైంలో ఇచ్చేది. రెండు
ఇచ్చేది. పశురక్షక్ ఎంత ఇస్తున్నారు రోజుకు?
100 ml ఇచ్చేది సార్.
ఎన్ని రోజులు?
5 డేస్ ఇచ్చిన, 5 డేస్ ఇచ్చిన.
5 డేస్ ఇచ్చారు. ఓకే ఓకే. ఇది అండి ఉదయం,
ఇవి 7 ఇది 100, ఇది ఒక డైలీ ఇచ్చిన, అది కాల్షియం కూడా డైలీ ఇచ్చిన.
ఇది డైలీ ఇచ్చుకోవాలి. ఇది ఎంత రోజు
7 డేస్ ఇచ్చిన. డైలీ ఒక క్యాప్ ఇచ్చారు, అందులో క్యాప్ అడు ఇచ్చేది, రోజు ఇచ్చేది.
క్యాప్తో రోజు ఇచ్చుకుంటున్నారు. ఇది కాల్షియం అండి,
కాల్షియం 100 ml ఇచ్చేది. అది ఒక పెద్ద బర్రె 7 డేస్ వాడినాం సార్.
ఎన్ని రోజులు వాడుకోవాలి ఇది?
అది 7 days
7 days. Very good. కరెక్ట్గా అంటే పశువుకు కావాల్సిన పోషకాలన్నీ ఇందులో ఉంటాయి, ఖచ్చితంగా వాడేది.
ఉంటాయి, వాడాము అది.
ఇది ఇచ్చిన తర్వాత ఇంతకుముందు ఇవ్వకముందు ఏమన్నా గమనించారా మార్పు?
ఇంత ముందుకు మార్పు, ఇంత ముందుకు ఫుడ్ జర బాగా తినకుండా ఇంత ముందుకు, ఇప్పుడు ఫుడ్ బాగా తింటున్నాయి. కొంచెం పాలు కూడా పెరిగినాయి సార్. బర్రెలు కూడా కొంచెం చేంజ్ వచ్చింది, బర్రెల లోపల ఫుడ్ కూడా మంచిగా తింటున్నాయి.
మంచిది, ఆకలి బాగా వేస్తుంది.
ఆకలి బాగా వేస్తుంది. మనం మేమే పెట్టలేకపోతున్నాం దానికి.
అవునా?
ఆ గడ్డి ఆగు మళ్ళీ ఈ రోజు వేసుకొచ్చిన ఫుల్ గడ్డి అయిపోయింది.
ఓకే. ఇది ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారండి?
లీటర్ పెరిగింది సార్ మనకు కన్ఫర్మ్ అయితే. ఇది మా 20 డేస్ అయింది అంతే సార్.
20 డేస్ అయింది.
20 డేస్ వాడక ముందుకు కొంచెం పాలు తక్కువ ఇస్తున్నాయి. ఇప్పుడు వాడినాక పాలు మనకు బెనిఫిట్స్ అయినాయి దానివల్ల.
తక్కువ లీటర్న్నర పెరిగింది 20 రోజుల్లో, 3 వాడడం వల్ల.
20 రోజుల్లో మూడు వాడడం వల్ల.